మనం కూడా కొన్ని కొన్ని సార్లు మన జీవితాల్లో ఒకేసారి ఎక్కేసేద్దామని పోరాడుతూ ఉంటాం, కానీ అది అసాధ్యం. దేవుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎప్పుడైనా అట్లా పోయేదే స్థిరంగా ఉంటది. మెట్టు step by step step by step ఎప్పుడైతే ఎక్కుతామో అది స్థిరంగా ఉంటది, అది పడిపోదు. అటు కాకుండా సడన్ గా మనం ఎప్పుడైతే ఎక్కుతామో అక్కడి నుంచి పడిపోయే ప్రమాదం ఉంది. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మెరుపులాగా మెరిస్తే కొన్ని పరిచర్యలు. మెరుపు ఎంతసేపు ఉంటది? మెరుపు ఎంతసేపు ఉంటదండి? ఒక్క క్షణము బడబడ బడబడ అని ఉంటది, అయిపోద్ది. కాబట్టి మన పరిచర్య అది కాదు. అందుకే దేవుడు మనకి శ్రమల్ని, వ్యాధుల్ని, బలహీనతల్ని, నిందల్ని, అవమానాల్ని ఇవన్నీ ఎందుకు అనుమతిస్తున్నాడంటే ఈ పరిచర్య బండ మీద కట్టబడేటట్టుగా, ఈ పరిచర్య స్థిరంగా నిలిచే ఉండేటట్టుగా దేవుడు చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
నమ్ముతున్నా అన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. వచ్చే జనాలు కూడా అంతే ఉంటారు. ఇప్పుడు అంటి ముట్టనదిగా వచ్చి రానట్టుగా సంఘాన్ని బలహీనపరచడానికి కూడా కొంతమంది సంఘంలో వాళ్ళే మరి 10 మంది వస్తున్నారు కదా, నేను లేకపోతే ఎలా, నేను కూడా ఉంటేనే కదా సంఘం అనేది ఉండేది, నా బాధ్యత కదా అని అనుకోరు. మనకి ఎందుకులే అనుకుంటారు. కానీ దేవుడు నమ్మదగినవాడు కదా. నేను అనుకుంటా ఈ వారానికి ఎవరు రారేమో అని అనుకుంటా, కానీ దేవుడు ఏదో వారం నుండి ఆయన ఎట్లా ఒకట్లా నడిపిస్తానే ఉంటాడు. ఇది ఎవరిది? ఎవరిదండి ఇది? దేవుడి రాజుదా? చెప్పండి. నాదే ఇది? నాది కాదు, ఇది దేవుడిది. ఈ దేవుని పరిచర్యకి సహాయమైనా, లేకపోతే సంఘంలో మనుషుల్ని చేర్చాలన్నా, ఏది చేయాలన్నా, అద్భుతాలు జరిగించాలన్నా దేవుడు. ఆమేన్.
ఆమేన్.
మనుషుడినైనా నేను ఏమీ చేయలేను. హల్లెలూయా.
హల్లెలూయా,
నా బలము ఏ పాటిది? నా శక్తి, నా జ్ఞానం ఏ పాటిది చెప్పండి. మీకు ఒక విషయం చెప్పానా? ఒక ఊర్లో ముసలామ ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా,
ఎవరామా? ముసలామ. ఆ ముసలామ పొద్దున్నే వాళ్ళకు ఒక కోడి ఉందంట. ఆ ముసలాంకి కోడి. కోళ్ళు తెలుసా మీకు? తెలీదా? కోళ్ళు తెలుసుగా మీరు. అమెరికాలో వాళ్ళకు కూడా కోళ్ళు తెలుసులే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కోడి ఉందంట. ఆ కోడి పొద్దున్నే తెల్లవారుజామునే కుక్కరు కుక్క అని కోడి కూసిద్దంట. కోడి కుక్కరు కుక్క అనే కూసిద్దా, లేదా మెహ అంటదా అంది కదా, కూసేదంట. కూయంగానే ఆమె పొయ్యి ముట్టించేదంట. తెల్లవారుజామున ఆమె కోడి కూసేదంట. కోడి కుయ్యగానే ఆ పొయ్యి ముట్టించేదంట. పొయ్యి ముట్టియంగానే ఊళ్ళో వాళ్ళందరూ కూడా, అప్పుడు అగ్గిపెట్టెలు అంతగా ఉండేవాళ్ళు కాదంట. అప్పుడు రోజులు అగ్గిపెట్టెలు కొనుక్కోవాలంటే కొద్దిగా ఖరీదు కదండి. ఆ అగ్గిపెట్టెలు కూడా ఉండే కాదు. ఆమె ఒక్కతే పొయ్యి ముట్టిస్తే ఇక అందరు వచ్చేవాళ్ళంట. వచ్చి వాళ్ళు కూడా ముట్టించుకొని వెళ్ళి వాళ్ళు కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటా ఉన్నారంట. అయితే ఈ ముసలాంకి మనసులో పడదండి. ఏం పడది ముసలాంకి? ఏం పడదంటే, వీళ్ళందరూ నా పొయ్యి కాడికి వచ్చి మా కోడి కోస్తుంది, కోడి కోయంగానే అందరూ వస్తున్నారు, వచ్చి నిప్పులు అందరూ తీసుకెళ్తున్నారు, కానీ నన్ను ఒక్కళ్ళు కూడా గౌరవించట్లేదు. నా కోడి కుయ్యకపోతే, నేను నిప్పు ఇయ్యకపోతే వీళ్ళు ఎలాగా, అర్థమవుతుందా? నా కోడి కుయ్యకపోతే, నేను నిప్పు ఇయ్యకపోతే వీళ్ళు ఎలా బతుకుతారు అని ఆ ముసలామ నన్ను ఎవరు గౌరవపరచట్లేదని, గౌరవంగా చూడట్లేదని ఆ ముసలామ ఏం చేసిందో తెలుసా అండి? ఆ ముసలామ ఆ కోడిని ఆ ఇంటిని వదిలిపోయి ఆ కోడిని తీసుకొని ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా, హల్లెలూయా, వెళ్ళిపోయిందంటండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక ఆ ఊర్లో వాళ్ళందరూ అరే ఈమేది ఈమేది అని అనుకుంటే ఎక్కడుందామా, ఆమె వెళ్ళిపోయింది. ఇక మీరు చెప్పండి, తర్వాత ఆ ఊళ్ళో వాళ్ళు పొయ్యి ముట్టించుకుంటారా, వేకువనే లెగుస్తారా, లేకపోతే ఆ ముసలాం కోసమే చూస్తారా? చెప్పండి.
లెగుస్తారు అందరూ.
లెగుస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ముసలాం ఏమైపోయింది?
ఊరు వదిలిపెట్టి
ఆ ఊళ్ళో లేకుండా ఊరు వదిలిపెట్టిపోయింది. కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళు మాత్రము
యథావిధిగా పనులు చేసుకుంటున్నారు.
యథావిధిగానే వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వారి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. చక్కగా వాళ్ళు లేచి వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళు ఉన్నారు. కానీ ముసలామ మాత్రం ఊరు వదిలిపెట్టి నేను పొయ్యి ముట్టి నేను నిప్పిపోతే వీళ్ళకి లేదు, నా కోడి కుయ్యకపోతే వీళ్ళకి తెల్లారదు, తెల్లారకుండా కోడి కుయ్యకపోతే తెల్లారకుండా ఆగిద్దా?
ఏం ఆగదండి.
ఆగిద్దా? ఆగదండి. అట్లానే మనము కూడా మన జీవితాల్లో మనం ఉన్నా లేకపోయినా పరిచర్య అనేది ఆగదు. కనుక మన వంతు మనము ఈ సంఘములో ప్రార్థనా మేలులు పొందుకుంటున్నాం కాబట్టి మన చేతనైన మనకు అవకాశం ఉన్నంత మటుకి తప్పకుండా మనము పాలు పంపులు పొంది సాకారంగా ఉండాలి. ఆమేన్.